చంద్రశేఖర్.
మన చంద్రశేఖర్ గారు అమ్మాయిట రూపశ్రీ కలెక్షన్ చేత మనం ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు విలువ. ఏమండి, ఇప్పుడు కార్ అయితే మేము ఇస్తున్నాము. ఆన్ రోడ్డు ట్యాక్స్ కానీ, లైఫ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ కానీ అన్ని లక్కీ డిప్ కూపన్లో వచ్చిన వాళ్ళే కట్టుకోవాలి. అది షరతుల్లో ఉంది. మేము వెహికల్ అయితే మీకు ఇస్తాము. మీకు మేము ఇచ్చిన వెహికల్ నచ్చకపోయినా మీరు ఏ వెహికల్ కావాలంటే అది కంపెనీలో మార్చుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు. కాబట్టి అందరూ సహకరించాలి. ఫస్ట్ ప్రైజ్గా ఫస్ట్ ప్రైజ్గా ఆల్టో కార్ అండి. మన విశిష్ట అతిథి గత పది సంవత్సరాల నుంచి కూడా మన పందిరిలో మన స్వామివారి లడ్డూ ప్రసాదం పాడుతున్నటువంటి విజయలక్ష్మి డైమండ్ అధినేత మట్టా స్వామి గారి చేతుల మీదుగా తీస్తున్నాం. దండి వండమ్మా ఎవరన్నా కుర్రోళ్ళు ఇక్కడ ఉంది అసలు. హలో,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
విజయలక్ష్మి డైమండ్స్ అధినేత చిలకలూరుపేటలో పుట్టి పెరిగి అసలు అహంభావం కానీ అహంకారం కానీ ఏమి లేకుండా చాలా చిన్నతనంలోనే మా తమ్ముడు మమ్మల్ని అందరినీ దాటి వెళ్ళిపోయాడు, ఎదుగుతున్నాడు. వీరికి భగవంతుడు ఇంకా అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఆయుధారోగ్యాలు ఇవ్వాలని, ఆ భగవంతుడికి ఇంకా మంచి కార్యక్రమంలో పాల్గొనే మనస్తత్వం ఇతనికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. లక్కీ తీపమ్మ మొత్తం కలుపు, నీ ఇష్టం వచ్చిన సేపు కలుపు. ఇంట్లో అట్ల పిండి కలుపుతావు కదా అప్పుడప్పుడు,
మాయ లేదు, మర్మం లేదండి. అందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో
పిండి కలుపుతావు కదా. శివయుడు దిగాడా?
మద్దిపోయిన శివగారు వేదిక దగ్గర రావాలండి.
బాగా కింద నుంచి పైదా బాగా తిప్పు స్వామి, నీ ఓపికన్న సేపు మొత్తం కలగలిపి
వీరాంజన్న శివగారిని తీసుకొని రావాలి.
బాగా. తమ్ముడు తీద్దామైతే కలుపుదామా? కలుపుదామా తీద్దామా? ఆంధ్ర రోడ్ల తీసేద్దాం అంటున్నారు. అబ్బాయి కొద్దిగా మ్యూజిక్ పెట్టండి అమ్మా, సౌండ్ తక్కువ పెట్టి సౌండ్ ఇవ్వండి అమ్మా. తీ ఒకటి కలిపేసి నీ చేతిలో కింద.